Ctv వీక్షకులందరికీ నమస్తే. మార్గశిర ప్రత్యేక కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఈ కార్యక్రమంలో మనము అనేక రకాలైనటువంటి ప్రత్యేకమైన అంశాలను లక్ష్మీదేవికి సంబంధించి ఈ మార్గశిర మాసంలో పాటించవలసినవి, చేయవలసినవి ఎన్నో తెలుసుకుంటూ ఉన్న ఈ క్రమంలో ఇవాళ కోరల పూర్ణిమ గురించి లలిత కళా సరస్వతి బిరుదు అంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చూస్తూనే మర్చిపోకుండా లైక్ చేయవలసిందిగా ఒకసారి గుర్తు చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
కోరల పూర్ణిమ నాడు అంటే ఇది మార్గశిర మాసంలో వచ్చే ఒక పౌర్ణిమ కదా. ఈ పౌర్ణమి నాడు అసలు ఈ పౌర్ణమికి ఈ పేరు ఎందుకు వచ్చింది, కోరల పూర్ణిమ అనేది? అంటే పేరు వినటానికి కొంచెం కొత్తగా ఉంటుంది.
అవును,
ఏం చేస్తారు, అలాగే ఈ పేరు ఎందుకు వచ్చింది ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. ప్రపంచవ్యాప్త ctv వీక్షకులకు, అభిమానులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా పేరు పేరున మన మార్గశిర మాస మహాలక్ష్మి అమ్మవారి పండుగల కార్యక్రమానికి స్వాగతం అండి. కోరల పౌర్ణమి, మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి అంటారమ్మా. ఆనాడు జనరల్గానే లలితాదేవిని పూజిస్తారు పూజిస్తారు లలితాదేవిని పూజిస్తారు, తర్వాత ఇష్టదేవతలను పూజించుకుంటారు, గ్రామదేవతలను పూజించుకుంటారు, రకరకాలు ఇట్లా చేస్తారు.
పూజిస్తాను.
కానీ ఎందుకు దానికి ఆ పేరు వచ్చింది, అసలు కోరల పౌర్ణమి అని ఎందుకు వచ్చింది? ఇంకోటి ఏదో కొంచెం ప్రమాదకరంగా అనిపిస్తుంది వింటేను. అది ఎందుకు అలా వస్తుంది అని అంటే అది ఋతుసంధిలో వచ్చినటువంటి పౌర్ణమి. అంటే ఇంకా చలికాలం పీక్స్లోకి వస్తూ ఉంటుంది. ఋతుసంధి అని కూడా చెప్పుకోలేము. చలికాలం అంతా కూడా హేమంత ఋతువు దాటేసి శిశిర ఋతువులోకి వచ్చేస్తూ ఉంటుంది, ఋతుసంధి అనమాట. ఆ ఋతుసంధి తర్వాత చలి ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే అనేక రకాలైనటువంటి జబ్బులు ఎక్కువగా రకరకాలైనటువంటి మహమ్మారులు జనాల మీద విరుచుకు పడుతూ ఉంటాయి ఆ సమయంలో. ఒక్కోసారి ఉండకపోవచ్చు, చెప్పలేం. కానీ ఆ రకంగా వచ్చే వాటికి నివారణగా ఉపయోగించుకోవడానికి ఈ కోరల పూర్ణిమని అమ్మవార్లకి ప్రత్యేకంగా చేస్తారు. ఇప్పుడు మార్గశిర మాసం అంతా లక్ష్మీ అమ్మవారిది, మధ్యలో వచ్చే కోరల పౌర్ణిమ మాత్రం గ్రామదేవతది.
గ్రామదేవత.
గ్రామదేవతది. ఈ గ్రామదేవతకి ఆ రోజు ఏం చేస్తారంటే పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తారు. అలాగే పసుపు కుంకాలు ఇళ్ల నుంచి ఇస్తూ ఉంటారు, అలాంటివి చేస్తారు. కానీ ఎప్పుడైతే ఏదైనా ఒక కొత్త వ్యాధి లేకపోతే ఒక కొత్త లక్షణాలతో పశువులు కొన్ని చచ్చిపోతూ ఉంటాయి ఒక్కోసారి. ఆ ఎందుకు చచ్చిపోతే తెలీదు, ఆ తూగుడీలు తూగుడీలుగా చచ్చిపోతూ ఉంటాయి. అట్లాగా చచ్చిపోతున్నప్పుడు కానీ లేకపోతే విచిత్రమైన జబ్బులు మనుషుల్లోని ఏమంటారు వాటిని, అంటువ్యాధుల కింద రావటం కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు మాత్రం కోరల పౌర్ణిమ కాస్త ప్రత్యేకంగా చేస్తారు. అటువంటి వాటిని మహమ్మారులు ఎప్పుడైనా పొలిమేరలు దాటినప్పుడు, ఇబ్బందులు ఏర్పడినప్పుడు ఈ కోరల పౌర్ణిమని ఉపయోగించుకుంటారు. ఈ కోరల పౌర్ణమి దగ్గర నుంచి అంటే కార్తీక పౌర్ణమి నుంచి కోరల పౌర్ణమి వరకు ఉన్న నెల రోజుల కాలంలో ఇవి ఎక్కువ అవుతాయని అంటారు. కోరల పౌర్ణమితో క్లోజ్ అవుతుందన్నమాట. అందుకని ఆ రోజు అమ్మవారికి ఆ సీజన్ అంతా కూడా బాగా మనలందరినీ కూడా కాపాడినందుకు గాను ఆ రోజు కుంభం వండటం, అమ్మవారికి కట్టు పొంగళ్ళు వండటం, వండి అమ్మవారికి నివేదన చేయటం, తర్వాత వేపాకు చలవ చేయటం, తర్వాత వేపాకుతో మొత్తం అంతా కూడా సంప్రోక్షణలు చేయటం, తర్వాత ఊళ్ళు చిన్నవని కాదు, ఎవరిళ్లలో వాళ్ళు చేసుకుంటారు.
ఎవరి ఆచార వ్యవహారాలను బట్టి.
అంటే ఊరు చిన్నదైనా పెద్దదైనా, ఇదివరకంటే గ్రామాలు ఉండేవి, ఇప్పుడు అలా లేదు కదా, పెద్దవైపోయినాయి. గ్రామ దేవతలు ఊరి పొలిమేరల్లో ఉండేవి, ఇప్పుడు ఊరు మధ్యలో ఉంటున్నాయి. అంటే చుట్టూరా ఊరు వ్యాపిస్తూ ఉంది. అట్లా వ్యాపిస్తూ ఉన్న పరిస్థితుల్లో, జనాభా పెరుగుతున్న నేటి పరిస్థితుల్లో ఎవరి ఇళ్లల్లో వాళ్ళు చేసేసుకుంటారు. చేసేసుకుని కార్తీక పౌర్ణమి నుంచి కార్తీ ది కోరల పౌర్ణమి వరకు ఉన్న నెల రోజుల కాలాన్ని చాలా జాగ్రత్తగా జరుపుకుంటారు. అందుకనే ఆ ఆచారంలో భాగంగానే మార్గశిర మాసంలో కూడా లక్ష్మీ అమ్మవారి పూజల పేరిట మనం చేసేటటువంటి గడపలకు పసుపులు పూయటం, తర్వాత మామిడి కొమ్మల తోరణాలు కట్టడం, ఇవన్నీ ఏమిటి అని అంటే యాంటీబయాటిక్ వాతావరణాన్ని ఏర్పాటు చేయటం అన్నమాట. తేళ్లు కానీ జర్రులు కానీ ఒక ఒక రకం పాములు కానీ గడపలకి పసుపు రాసి ఉంటే కనుక ఆ పసుపు రాసిన గీత దాటి రావు, అటు నుంచి అటే పోతాయి. ఇప్పుడంటే ఇలా ఉంటున్నాయి అన్నీ, కానీ అప్పుడు అలా లేదు గతంలో. కనుక గుమ్మాలకు పసుపు రాస్తే ఈ విషకీటకాల బాధ ఉండదు. అందుకని గుమ్మాలకు పసుపు రాసి బొట్లు పెట్టడం అనేది మన సదాచారం. ఆ తర్వాత గుమ్మాలకి మామిడాకు తోరణాలు కడితే ఆ స్మెల్కి చాలా వరకు కొన్ని క్రిములు, చాలా రకాలైనటువంటి క్రిములు గుమ్మం దాటి లోపలికి రావు. అందుకని ఆ టైంలో కూడా కడతా ఉంటారు. అందుకనే ఎక్కువ భాగం మామిడాకు తోరణాలు క్రౌడ్ ఎక్కువగా ఎక్కడైతే ఉంటారో అక్కడ కడుతూ ఉంటారు. శుభానికి శుభం, సైన్స్కి సైన్స్. ఇంత అపూర్వమైన సైన్స్ దాగున్నటువంటి ఈ ఆచారాల్లో కోరల పౌర్ణిమ చాలా విశేషమైన ప్రాధాన్యత కలిగి ఉంది. ఋతుసంధిలో వచ్చేటటువంటి ఈ నెల రోజుల కాలంలోనూ జనాన్ని కాపాడడానికి అమ్మవార్లకి మనం కుంభాలు ఇవ్వటం కానీ, లేకపోతే పసుపు కుంకాలు చూపించడం కానీ, ఇళ్లలో వేపాకు చలవలు చేసుకోవడం, పాదాల చలతనం చేయటం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఇంకా శిశిర ఋతువు స్టార్ట్ అవుతుంది.
కనుక ఇటువంటి పురాతన ఆచారాలని, క్యాలెండర్లకు మాత్రమే పరిమితమైన కొన్ని కొన్ని విశేషమైనటువంటి విశేషాలని మన ఛానల్ ద్వారా ముందుకు తీసుకొచ్చి చెప్తున్నది దేనికి, పనిగట్టుకుని వీడియో చేసి చూపిస్తున్నది దేనికి అంటే సాధ్యమైనంత వరకు ఎక్కువ మంది మర్చిపోకుండా ఉండడానికి. తర్వాత ఇది పాటించడం వల్ల మంచే తప్ప చెడు లేదు గనక ఈ రెండు ప్రయోజనాలని ఆశించి ఈ విషయాల మీద వీడియోలు చేయటం జరుగుతుంది. ఆ కనుక తప్పకుండా ఈ సంవత్సరం కూడా కోరల పౌర్ణిమ అందరూ కూడా ఇళ్లల్లో చక్కగా చేసుకుంటారని, తర్వాత antibiotic and antifungal and antibacterial గుణాలతో కూడినటువంటి ఆచారాలను తప్పకుండా పాటిస్తారని, సేఫ్గా సంప్రదాయం తలక షాడోలో సేఫ్గా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి అంశంతో మీకు మళ్ళీ నేను కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
అంటే ఈ కోరల పౌర్ణమి రోజు గ్రామ దేవతలు ఈ సీజనల్ డిసీజెస్ని స్ప్రెడ్ అయ్యే ఒక దీన్ని తగ్గించడానికి ఇది చేస్తారనమాట.
అంతే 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 అంతే.
ఓకే మా, thank you so much. కోరల పౌర్ణమిలో ఉన్న విశిష్టతని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదండి. మరొక ఉపయోగకరమైన అంశంతో మీ ముందుకు వస్తాం. నమస్తే.
నమస్తే.